కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ చొరవతో కరప మండలం గొర్రుపూడి గ్రామంలో ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్ కు చెందిన సుమారు నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాల ఆయకట్టకు తీరిన నీటి కష్టాలు.
కరప మండలం గొర్రుపూడి గ్రామంలో ఉన్న లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు వద్ద ట్రాన్స్ఫారంలో ఉన్న కాపర్ను దుండగులు దొంగలించడం వలన గొర్రుపూడి, భీమవరం, చొల్లంగి, గురుజనపల్లి గ్రామాలకు చెందిన సుమారు నాలుగు వేల ఎనిమిది వందల ఎకరాల ఆయకట్టుకు లిఫ్ట్ ఇరిగేషన్ పనిచేయకపోవడంతో ఆ పొలాలకు నీరు అందకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సంఘటనపై కూటమి నాయకులు, రైతులు కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే నాయకులను, రైతులను తన వెంట తీసుకుని కాకినాడ జిల్లా కలెక్టర్ వారిని కలిసి సమస్య తెలియజేశారు. కలెక్టర్ వెంటనే స్పందించి సంబంధిత అధికారులను పంపించి సమస్యను పరిష్కారంలో భాగంగా కొత్త ట్రాన్స్ఫార్మర్ను ఏర్పాటు చేయించారు. రైతులు పొలాలకు నీరు సాగు లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా అందేలా చర్యలు చేపట్టారు. సమస్యను వెంటనే పరిష్కరించినందుకు ఎమ్మెల్యే పంతం నానాజీకి, జిల్లా కలెక్టర్ వారికి రైతులు, స్థానికులు, నాయకులు ధన్యవాదాలు తెలియజేశారు.
అదిగో పట్టు, అదిగో ఇంకా పట్టాలి, ఆగట్లేదు.